ఓం శాంతి. శివ పరమాత్మ మహా వాక్యాలు. ఎక్కడ జ్ఞానయోగం ఉంటాయో, యోగయుక్తంగా ఉంటారో అక్కడ గుణాల ధారణ స్వతహాగానే ఉంటుంది. ప్రతి సమయం సేవ కూడా స్వతహాగానే జరుగుతుంది. సమయానుసారంగా మనస సేవ, వాచ సేవ, కర్మణ సేవ అయినా స్నేహ సంబంధం ద్వారానైనా ప్రతి సమయం సేవ కూడా అఖండంగా జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే జ్ఞాన యోగాలతో ఉంటామో అప్పుడు సంబంధ సంప్రదింపుల ద్వారా కూడా సేవ జరుగుతుంది. మీ బ్రాహ్మణ పరివారంలో ఎవరైనా అన్నయ్య లేదా అక్కయ్య కొద్దిగా అమాయకంగా ఉన్నారు, పురుషార్థంలో బలహీనంగా ఉన్నారనుకోండి, లేదా ఏదైనా సంస్కారానికి వశమై ఉన్నారు, మీరు అటువంటి ఆత్మకు ఉత్సాహ ఉల్లాసాలు ఇచ్చారు, సహయోగం ఇచ్చారు, స్నేహం ఇచ్చారనుకోండి, ఆ సేవ యొక్క పుణ్యం మీకు జమ అవుతుంది అని బాబా అంటున్నారు. పడిపోయిన వారిని లేవలెత్తడం పుణ్యం అని అంటారు. సంబంధం సంప్రదింపుల్లో కూడా సేవ చేయడం సత్యమైన సేవాదారి యొక్క కర్తవ్యము. సేవ లభిస్తే లేదు సేవ ఇస్తే సేవ చేయడం కాదు. స్వయం మనస వాచ కర్మణ సంబంధ సంప్రదింపుల ద్వారా సేవ స్వతహాగా జరుగుతూ ఉండాలి అని అంటున్నారనమాట. ఒకరు సేవ ఇస్తే అప్పుడు చేస్తాం, ఒకరు పిలిస్తే అప్పుడు చేస్తాం, వాళ్ళు చేస్తే అప్పుడు చేస్తాం, లేకపోతే లేదు, ఇలా కాదు. స్వతహాగానే మీకు అన్ని విధాలుగా సేవ జరిగిపోవాలి, సేవ చేస్తూ ఉండాలి అని బాబా మనకి చెప్తున్నారు. కొన్నిసార్లు బాబా దగ్గర చూశారు, కొంతమంది పిల్లల స్వభావ సంస్కారం ఎలా ఉండాలో అలా ఉండదు అని. కానీ వీరు అలాగే ఉంటారు, వీరు మారరు, వీరికి సేవ చేయడం వలన సమయం వ్యర్థం, ఇలాంటి సంకల్పాలు చేయడం యథార్థమా? కాదు కదా. మేము ప్రకృతిని కూడా సత్వప్రధానంగా చేసేవాళ్ళమని మీరు అనుకుంటారు. కానీ వీరు మనసాత్మ బ్రాహ్మణులుగా పిలువబడుతున్నారు, కానీ సంస్కారానికి వశమై ఉన్నారు. ప్రకృతిని మార్చేస్తాము అని మీరు శపథం చేస్తున్నారు. అది ప్రకృతి అయితే మీరు పురుషులంటే ఆత్మ, మీ సంబంధంలో ఉన్నారు. సత్యమైన సేవాదారులు తమ సేవ యొక్క పుణ్యఖాతాను జమ చేసుకొని శుభభావన తప్పక పెట్టుకుంటారు. వీరు ఇలాగే ఉంటారు, వీరు మారలేరు, ఇది శుభభావన కాదు కదా.
సూక్ష్మ అహాస్య భావన, వారు ఎలాగున్నా కానీ మీ సోదరుడు మరి సోదరి కదా, నా బాబా అని అంటున్నారు కదా. సత్యమైన సేవాదారులు శుభభావన ద్వారా కూడా సేవల పుణ్యాన్ని సంపాదించుకుంటారు. పడిపోయిన వారిని పడిపోనివ్వకూడదు, లేవదీయాలి, సహయోగం ఇవ్వాలి అని అంటున్నారు బాబా. ఏంటి అసలు మన సంకల్పాల ద్వారానే ఎలాంటి తక్కువ స్థాయిలో ఉన్నా ఎక్కువ స్థాయికి ఉన్నత స్థాయిలోకి తీసుకెళ్ళొచ్చు. కానీ ఇప్పుడు సంకల్పాలు ఎలాగున్నాయంటే ఎలాంటి ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళనే వాళ్ళ యొక్క బలహీన సంకల్పాలతో చాలా నీచమైన స్థాయికి దించేస్తున్నారు అనమాట. అంటే అలాంటి స్థితిలో ఉన్నారు. అంటే వాళ్ళు ఎలాగైతే పడిపోయి ఉన్నారో ఇతరులు కూడా అలా పడేసే స్థితి చేసేస్తున్నారు అనమాట. ఆ విధంగా ఉంది. అయితే బాబు ఇక్కడ ఏం చెప్తున్నారు? పడిపోయిన వారిని కూడా పడిపోనివ్వకూడదు, లేవదీయాలి అని అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.